పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి సదా భగవంతుడు మిమ్మల్ని కాపాడాలని నేను ప్రార్థిస్తున్నానండి. మీరందరికీ కూడా ఏదో ఒక స్వీటో హాటో నేను చేసి చూపెడుతున్నాను. చాలా బాగున్నాయి, మేము ట్రై చేసామని కూడా చెప్తున్నారు అందరూను. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అందరూ మాకు కూడా ఎల్ఐసిలో ఫైనాన్షియల్ ఇయర్ కదండి, ఎండింగ్ అవుతుంది, మార్చి నెల హడావిడి. అయినా ఏదో టైంలో ఒకటి చేసి పెట్టాలి అనే ఉద్దేశంతో మీ కామెంట్లతోటి నాకు బాగా ఉత్సాహం వచ్చి ఇంకా ప్రతిదీ రోజు రోజుకొకటి చూపెడదామనే ఉత్సాహం వస్తుంది. ఇంకా మీకు చాలా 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 నా లైఫ్ టైంలో మీకు చూపెట్టగలను లేదో నాకు తెలియదు, కానీ చాలా రెసిపీస్ ఉన్నాయండి. నేను పదకొండో ఏట దగ్గర నుంచి మా అమ్మమ్మ గారి దగ్గర చాలా చాలా నేర్చుకున్నాను. అవన్నీ కూడా మీకు ఎన్నో చూపెట్టాలి ఇంకాను. ఆ భగవంతుడు నాకు ఓపిక ఆరోగ్యం ఇస్తే మీకు అన్నీ చేసి చూపెడతానండి ఓపికగాను. అయితే నేను మీకు ఈరోజు చేసేది ఏంటంటే బాదం హల్వా చూపెడుతున్నా. ఈ బాదం హల్వా ఎంత బాగుంటుందంటే చాలా చాలా పిల్లలకి ఆరోగ్యం అంతా బాగుంటుంది. మీ అందరూ కూడా ఈ బాదం హల్వాని నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మంచి ఆరోగ్యకరమైన ఇంగ్రీడియంట్స్ వాడతాం దీంట్లో. అందుకని మీరు అందరూ కూడా చూసి చక్కగా నేర్చుకుందరు. కానీ రెండు వీడియోలోకి వెడదాం. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇదిగో ఒక కప్పు, అదే ఈ గ్లాసులోనండి కప్పులోకి వచ్చాయి. ఒక గ్లాసుడు బాదం గింజలు తీసుకున్నాను ఇలాగా. తర్వాత ముప్పావు గ్లాసు పంచదార దాని దాంతోటేను ఆ గ్లాసుతోటే ఒక నాలుగు చెంచాలు కరాచీ రవ్వ అండి. ఈ కరాచీ రవ్వ బైండ్ అవ్వటానికి మనకి బైండ్ అవుతుందన్నమాట హల్వా. ఇదిగో జీడిపప్పు, యాలకులు, ఇదిగో గ్లాసులు పాలు, ఇవేనండి మనకు కావలసినవి. ఇప్పుడు ఏంటంటే ఈ నీళ్లు, ఒక గిన్నె నీళ్ళు పెట్టుకోవాలి. గిన్నె నీళ్లు పెట్టి మరుగుతుంటేను ఈ ఈ గింజలు అందులో వెయ్యాలి. ప్రాసెస్ జాగ్రత్తగా చూడండి, ఈ లోపల మన టైం వేస్ట్ అవ్వకుండా. ఇదిగో కొద్దిగా నెయ్యి వేసి, అదిగో కొద్దిగా నెయ్యి వేసుకుని దాంట్లోను ఇదిగో ఈ జీడిపప్పు అది వేయిద్దాం. జీడిపప్పు వేయించుకుని అదిగో వేగుతూ ఉంటుంది జీడిపప్పు. సన్న సెగన పెడదాం జీడిపప్పు. అదిగో ఆ నీళ్లు మరిగే లోపల మన ప్రాసెస్ టైం వేస్ట్ అవ్వకుండా నేను వేయిస్తున్నాను అనమాట.
ఇదిగో సన్న సెగన పెట్టుకోవాలి. జీడిపప్పు ఇట్టే మాడిపోతుందండి, అందుకని మనం జాగ్రత్తగా సన్నగా పెట్టుకోవాలి. ఇదిగో ఇలాగ ఇప్పుడు ఆ నీళ్ళు మరుగుతున్నాయి చూడండి, పొంగుతున్నాయి కాబట్టి ఈ బాదం గింజలు ఇందులో వేసేయాలి. ఒక గ్లాసు గింజలండి ఇవి. అదిగో అలా వేసేయాలి గింజలు. ఒక పొంగు రావాలన్నమాట మనకి. ఇది లోపల జీడిపప్పు వేగుతూ ఉంటుంది. అంటే టైము మనం పాడు చేసేసుకోకూడదు, ఎందుకని చెప్పి నేను మీకు రెండు పొయ్యిల మీద అవైలబుల్గా ఉంది కాబట్టి నేను చూపెడుతున్నాను అనమాట అండి. ఇది అలాగా ఈ బాదం గింజలు ఉడుకుతాయి. ఒక్క పొంగు రావాలన్నమాట. ఒక్క పొంగు ఎందుకు వస్తాయంటే దాని మీద తొక్క చక్కగా ఇలా అనేసరికి ఊడిపోతుంది. అందుకని నీళ్ళల్లోనూ అలా ఒక పొంగు రానిచ్చేసి తీసేయాలన్నమాట. జీడిపప్పు వేగాలి. కొంచెం హైలో పెడతాను. అంటే ఏంటంటే మళ్ళీని ఇది అవుతుందేమో అని, మాడుతుందేమో అని చూస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది ఒక పొంగు వస్తాయి మనకి. పొంగు వచ్చే లోపల అలాగా చూద్దాం. ఇదిగో ఇది కూడా చక్కగా వేగుతాయి. రెండు కూడా సమానంగా ఒకే టైంలో వేగుతాయని నేను పెట్టాను అనమాట అండి. ఎప్పుడూను మన డబ్బైనా పాడు చేసుకోవచ్చు కానీ టైంను పాడు చేయకూడదండి. టైం ఉంటే బోల్డ్ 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 మనం బోల్డ్ అని చేసేయచ్చు. నాకు టైం అంటే చాలా ఇష్టం. అందుకే నా ప్రతి వీడియోలోనూ మన టైం పాడు చేసుకోకూడదనే చెబుతాను, మీరు ఏమనుకోకండి. ఇవి చక్కగా వేగేయండి, ఇవి సన్నగా వేగాయి. ఇప్పుడు కట్టేద్దాం దీన్ని. అది కట్టేసి మనం వేరే ప్లేట్లోకి ఈ ఈ జీడిపప్పు తీసేస్తాను నేను. ఈ జీడిపప్పు తీసేస్తాను. ఇప్పుడు ఇవి పొంగుతున్నాయి కాబట్టి ఇదిగో మరి చూడండి, ఒక్క పొంగు బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిల్ని మనం కట్టేద్దాం. ఒక్క పొంగు చాలండి, అంతకన్నా అక్కర్లేదు, అంతే. కట్టేసి వీటిల్ని నెమ్మదిగాను చల్లార్చుకోవాలన్నమాట. ఇదిగో దేంట్లో అయినా వేసి ఇదిగో ఇలా చల్లార్చాలి. ఇలా కాసిన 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 తీసుకుని జాగ్రత్తగాను చల్లారాలి. అందులో అన్నీ ఉన్నాయి, ఇంకాను నేను తీయలేదు. అయితే ఇదిగో ఇవి ఒలిచే లోపల ఇవి ఏం చేయాలంటేనండి, ఇవి ఒలిచేసుకుని మనం వీటిల్ని ఇది ఇలా అంటే వచ్చేస్తాయి అన్నమాట. అదిగో చూసారా, అది ఆ పొంగు రావటానికి అదనమాట కారణం, అలా పెట్టడం. ఇదిగో అలా అంటే ఊడిపోతాయి. ఇది ఇలాగా ఇవన్నీ ఒలిచాక మళ్ళీ మీరు నేను చూపెడతాను. ఇదిగోనండి ఇవన్నీ ఇలాగా తొక్కలు తీసేసాను చక్కగా. ఒక్క పొంగు వచ్చేసరికి ఏంటంటే పైది తొక్క అలా ముడుచుకుపోయినట్టు అయ్యి ఇలా అలా ముట్టుకునేసరికి ఊడిపోతుంది అన్నమాట. ఇదంతా మిక్సీ వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. ఇది ఇది ప్రాసెస్ తక్కువే, కానీ అయితే మనకి ఎక్కువగా ఉందని అనిపిస్తుంది, కానీ ప్రాసెస్ తక్కువేనండి. దీన్ని మిక్సీ వేసి మళ్ళీ మీకు నేను చూపెడతాను. ఇదిగోనండి ఇది మెత్తగా చూడండి, ఇలా బాదం పప్పు ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ చేసేసుకుని మనం ఒక చాట ఇక్కడ పెట్టుకోవాలి. దీన్ని పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. మళ్ళీ మనం స్టవ్ వెలిగించి దీంట్లోనూ మళ్ళీ ఇంకా కొద్దిగాను నెయ్యి వేస్తాను. నెయ్యి వేసుకుని అలాగా నెయ్యి వేసాక దీంట్లో ఇదిగో మనం నాలుగు చెంచాలండి ఇది కరాచీ రవ్వ. ఈ కరాచీ రవ్వ ఎందుకు వేస్తున్నాం అంటే బైండ్ అవుతుందన్నమాట హల్వా. ఇదిగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, అలా నాలుగు వేసాను. ఈ నాలుగుని ఏం చేయాలంటే బాగాను చక్కగా సన్న సెగని స్మెల్ వచ్చేలాగా చక్కగా వేయించి, ఎక్కువ వేసుకుంటే బాగోదు, మళ్ళీ రవకేసరి టైప్ వచ్చేస్తుంది. మనం అసలు ఎక్కువ వేసుకోకూడదు. ఇదేనా ఎందుకు వేస్తున్నామంటే ఆ పాలతోటి అది కూడా ఉడికి బైండ్ అవుతుందని, హల్వా బైండ్ అవుతుందని వేస్తాం అన్నమాట దీన్ని. ఇదిగో ఇలా సన్న సెగని చక్కగా వేగాలి. దాని అంతటా అది వేగుతుంటే కూడానండి నెయ్యి వదిలేస్తుంది బయటికి. ఏదైనా సరే దాని పని అయిపోయాక, నెయ్యి వేగటం అయిపోయాక నెయ్యి బయటకు వచ్చేస్తుంది దాని పని చూసుకుని. ప్రతి ప్రతి హల్వాల్లోనూ కూడా నెయ్యి వేసినంతసేపు వేస్తాం, తర్వాత వదిలేస్తుంది అది. నాకు అక్కర్లేదు బాబోయ్ ఈ నెయ్యి నాకు చాలు ఈ స్వీట్కి అన్నట్టుగా వదిలేస్తుంది అన్నమాట. అది కనిపెట్టుకోవాలి మనం. ఇదిగో చూడండి, అదిగో వేగిపోయింది సన్నగా, చాలా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇదిగో ఆడిపెట్టుకున్న ఇది కూడా బాదం కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఇది కూడా సన్నగా వేగుతుందండి చక్కగాను. ఈ బాదం కూడా చాలా బాగా సన్నగా వేగి మనకు మంచి స్మెల్ వస్తుంది ఇది కూడా.
వేగుతుంటే, నేతితో వేగుతుంటే చక్కటి స్మెల్ వస్తుంది. కానీ అయితే గరిటె వదలకుండా తిప్పుతూ ఉంటేనే మనం ఇది మాడకుండా చేయగలం, లేకపోతే కనుక మాడిపోతుంది అన్నమాట. మనం దీంట్లో వేసిన నెయ్యి వేస్ట్ ఏం ఉండదండి, మనం వేసినా పర్వాలేదు. అందుకని కొద్దిగా నెయ్యి వేస్తాం మళ్ళీ. ఇదిగో చక్కగా వేగుతుంది. కొంచెం ఇంచుమించు మీకు అర గ్లాసు నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. పావు గ్లాస్ కన్నా ఎక్కువ, అర గ్లాస్ కన్నా అలా వేసుకోండి, బాగుంటుంది. గ్లాసు నెయ్యి పట్టదు, అంత అనవసరం మనం దీంట్లోనూ. ఇదిగో ఇలాగా చక్కగా సన్న సెగని వేగినట్టు మనకి స్మెల్ బాగా వస్తుంది అనమాట. నేతితో వేగింది ఎలా ఉంటుందంటే ఇది దాంట్లో ఉన్న తడిపోతుంది, బాదం గింజలో ఉన్నది మనం తడిపోతుంది అనమాట. తడిపోయి చక్కగా ఇలా విడిపోతుంది అంతాను, ఆ నూక అది కలిపి. ఇదిగో ఇలా సన్న సెగను వేగాలి. అంతా వేగాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, చక్కగాను లైట్గా అదిగో ఎలా బా ఎలా వస్తుందో అడుగు నుంచి చూసారా, అదిగో ఆ కలర్లో వేగాలి. వేగినప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగో ఈ గ్లాసుడు పాలు మనం పోసేసుకోవాలి దీంట్లో. ఈ గ్లాసుడు పాలు పోసేసి దీన్ని బాగా ఉడకనిచ్చి అప్పుడు పంచదార వేయాలి. ఇదిగో చూపెడతాను చూడండి, ఆందీవే ఎలా వెళ్ళిపోదాం అంటే మీకు ప్రాసెస్ ఎక్కువ ఉందని మళ్ళీ మీరు ఏం అనుకోకండి. ఇలా కొంచెం బాగా మంచి ప్రోటీన్ ఫుడ్ కదా ఇది, జాగ్రత్తగా చేసి పిల్లలకి వాళ్ళకి పెట్టండి, బాగుంటుంది. ఇదిగో చాలా చాలా బాగుంటుందండి. నేను మా పిల్లలందరికీ చిన్నప్పుడు ఇలాగే చేసి పెట్టేదాన్ని. ఏం అక్కర్లా, మీరు ఎక్కువ ఎక్కువ కూడా పెట్టక్కర్లేదు. ఇది ఎంత మా మొహంలోనూ చక్కటి అందం కోసం వాడతారు. తల వెంట్రుకలు ఊడిపోయే వాళ్ళు కూడా ఎక్కువ ఈ బాదం హల్వా తింటారు. ఉత్తి బాదం గింజలు తినలేము అనుకున్న వాళ్ళు బాదం హల్వా చేసి తినచ్చు. ఇదిగోనండి, ఇప్పుడు పంచదార వేస్తున్నాను. కొంచెం ఈ గ్లాసుకి ఇంత వెల్తిగా పోసాను పంచదార. ఇదిగో ఇప్పుడు పలచన అవుతుంది అనమాట మనకి. పలచన అవుతుందని ఏమీ కంగారు పడకండి, అంతా దగ్గర పడిపోతుంది, మొత్తం చక్కగా దగ్గర పడుతుంది. ఇదిగో ఇప్పుడు కొంచెం మళ్ళీ నెయ్యి వేద్దాం మనం. నెయ్యి కొంచెం ఇంచుమించు అర గ్లాసు పడుతుందండి.
అదిగో అలా నెమ్మదిగా నేతితో ఉడకాలి. చాలా చాలా టేస్టీగా ఉండే హల్వా ఇది. మీరు ఎప్పుడూ కూడా మిస్ అవ్వకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇదిగో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొద్దిగాను కుంకుమ పువ్వు వేస్తున్నాను. నేను కలర్స్ ఏమీ వాడటం లేదు. ఇదిగో కుంకుమ పువ్వు అదిగో కొద్దిగా అది అందులో వేస్తున్నాను. అంటే నీళ్ళల్లో కలిపి వేయచ్చు, కాసేపటికి అదే రంగు వచ్చేస్తుంది కదా, ఇంకా మనకు పాకం వస్తుందన్న ఉద్దేశంలో నేను వాటర్లో కలిపి వేయకుండా డైరెక్ట్ వేసేస్తున్నాను అనమాట. అదిగో కలర్ చూసారా ఎలా వస్తుందో, అదిగో లైట్ కలర్ ఎలా వస్తుంది. ఇది ఇలా బాగా ఉడకదాం. ఉడికాక మళ్ళీ ఇంకా పాకం వచ్చాక మళ్ళీ మీకు నేను చూపెడతాను. ఇదిగో చూసారా దగ్గర పడింది. ఇది చక్కగా నెయ్యి ఇప్పటిదాకా అర గ్లాస్ పెట్టిందండి, లెక్క పెట్టాను. ఇదిగో ఇంకొంచెం వేస్తున్నాను, ఇంకా దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇంకా అంత అక్కర్లేదు మనకి. దగ్గర పట్టి ఇప్పుడు మనం ఇదిగో యాలక పొడిని కూడా వేసేస్తాను. ఎందుకంటే మనం చెయ్యి వదలకుండా తిప్పాలండి. చెయ్యి వదలకుండా తిప్పకపోతే అడుగంటిపోతుంది. అడుగంటిపోయిందంటే అసలు ఎందుకు పనికిరాదు, వాసనే మారిపోతుంది. ఇదిగో చూసారా, ఇలాగా జాగ్రత్తగా ఇలా తిప్పుకోవాలి. నెయ్యి అక్కర్లేదు అన్నప్పుడు హల్వాలో అదే వదిలేస్తుంది పైకి, మనం ఏం కంగారు పడక్కర్లేదు. అదిగో చూసారా, అదిగో ఇదే హల్వా అండి. ఇది మళ్ళీ మనకి చల్లారాక ఇంకా గట్టి పడిపోతుంది హల్వా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదో మనం వేయించుకున్న జీడిపప్పు అవి వేసుకోవాలి. కావాలంటే మీరు పిస్తా, బాదం అన్నీ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కానీ టైం లేక నేను వాటన్నింటినీ తీయలేకపోయా. ఇదిగో చూడండి అదిగో ఎలా వస్తుందో. ఇప్పుడు దీనికేమో నేను కొద్దిగా నెయ్యి రాసి పెట్టుకున్నాను. దీనికి ఈ ఈ గిన్నెకి ఈ గిన్నెకి నెయ్యి రాసి పెట్టుకుని ఇదిగో ఇందులో పెడతాను చూడండి. ఇదిగో దగ్గర పడిపోతుంది అనమాట. ఇంక మనం ఇంతకన్నా బాగాను బందర్ హల్వా లాగా బాగా గట్టిగా పీకేలా ఉంటే ఇది బాగోదు. ఇది మెత్త మెత్తగా స్మూత్ స్మూత్గానే ఉండాలి ఈ హల్వా. అది చూడండి బాగా గట్టిగా పాకంలా వచ్చేస్తుంది. ఇది ఎలా వదిలేస్తుంది చూసారా, ప్యాన్ ఎప్పుడైతే వదిలేసిందో మనకి తయారైపోయినట్లు లెక్క. ఇదిగో దీంట్లోకి తీస్తాను.
అదిగోనండి బాదం హల్వా. అంతే, అంత సులువుగా చక్కగా చేసుకోవచ్చు. చాలా ఆరోగ్యకరమైన హల్వా అండి ఇది. ఎంత ఎంత ఆరోగ్యంగా ఉంటుందంటే అంతే ఆరోగ్యం. బాదం మన అన్ని అన్నింటికీ పనికొస్తుంది. బాదం మనకి ఎంతో మంచిదన్నమాట బాదం. అందుకని ఇదిగో ఇది ఇదిగో పైన మళ్ళీ కొద్దిగాను జీడిపప్పు అది వేసి ఉంచుకున్నాం కదా అందంగా. ఏ వస్తువైనా తింటాం కదండి, అది గార్నిష్ చేసి అందంగా పిల్లలకి పెట్టుకోవటంలో ఉంటుంది. ఇదిగో దీన్ని ఇంకా నెయ్యి ఉంది, ఈ నెయ్యితోటి కూడా ఇలా వేసేద్దాం దీని మీద. అదిగో చూసారు ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. అదిగో ఇది ఇంకా గట్టి పడుతుంది, మళ్ళీ గట్టి పడ్డాక మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా తీయ తీయగా కమ్మ కమ్మగా చక్కగా గుమగుమలాడిపోతూ నెయ్యితోటి ఏలక పొడితోటి బాదం హల్వా. బాదం హల్వా మా చిన్నతనాల్లో బాగా మాకు చేసి పెట్టేవారండి. అప్పట్లో ఈ మిక్సీలు అవి లేవు. ఆ బాదం గింజలన్నీ ఒలిచి అవన్నీ రుబ్బి అవన్నీ చేసి నేతిలో వేయించి చిక్కటి పాలు పోసి అవన్నీ చేసేవారు. ఇప్పుడంటే మనకి మిక్సీలు వచ్చేసాయి, పాలు కూడాను మనకి ఏదో పాలు పోసాను అనుకోండి, అప్పట్లో చక్కటి చిక్కటి పాలు పోసి చేసేవారు. పిల్లలకి పెడితే స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా కప్పుల్లో వేసి చెంచా ఇచ్చి పెడితే మేము ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమోనండి ఈ బాదం హల్వాలు అవిని. అంతేకాదు మీరు అందరూ కూడా నేను చెప్పిన పక్కా కొలతలతోటి మీరు అందరూ ఇదిగో చూడండి ఎంత బాగుందో చూడండి. అదిగో ఎంత బాగా వచ్చిందో చూసారా, అదిగో చక్కగా వచ్చిందండి. అంచేత మీరందరూ కూడా ఈ హల్వా ఇదే టైపులో ఈ కొలతలతోటి చక్కగా చేసి మీ పెద్దలకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టి మీరందరూ ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.